అర్ధరాత్రి అంతాయిపల్లిలో గుండాల హల్చల్. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా శామీర్పేట్ మండలం అంతాయిపల్లి బిట్స్ కాలనీ సర్వే నెంబర్ 108 వద్ద ఉద్రిక్తత. సోమవారం రాత్రి పెద్ద ఎత్తున కిరాయి గుండాలు, రౌడీ మూకాలు పట్టదారుల భూమిలో హద్దులు మార్చి ఆక్రమణలకు యత్నం. నగరంలోని పలు ప్రాంతాలకు చెందిన కిరాయి గుండాల్లో గత కొన్ని రోజులుగా పహారా కాస్తూ భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. మాఘం దేవేందర్ రెడ్డి మరియు మాఘం నరసింహారెడ్డిలకు చెందిన పట్టా భూమిలో సీసీ కెమెరాలను ధ్వంసం చేసి కంచెలను తొలగించారు. స్థానిక ప్రజలు నిత్యం ప్రయాణించే రోడ్డును సైతం కబ్జా చేసి అడ్డంగా కంటైనర్లు ఏర్పాటు చేసిన దుండగులు. సగటు యజమాని ఉదయం తమ స్థలంలోకి వెళ్లి చూడగా వారు ఏర్పాటు చేసుకున్న సీసీ కెమెరాలు, సూచిక బోర్డులు మరియు హద్దురాళ్లు ముక్కలు ముక్కలుగా పడి ఉండటంతో వెంటనే పోలీసులను ఆశ్రయించారు. సంఘటన స్థలానికి చేరుకున్న శామీర్పేట సీఐ శ్రీనాథ్ తన బృందంతో కబ్జాకి గురైన స్థలాన్ని పరిశీలించి అట్టి స్థలంలో తిష్టవేసిన 15 మందిని అదుపులోకి తీసుకొని విచారిస్తున్న శామీర్పేట పోలీసులు.
మొత్తం 7 ఎకరాలు కబ్జా చేసేసిండ్రు. చేసేసి ఆయన బుల్డోజర్కి వెళ్ళి బకెట్లో కూర్చుని ఎత్తేసినామని భయభ్రాంతులను చేసి నన్ను కూడా థ్రెటన్ చేశారు, ముసలోళ్ళు మీరు ఏం బిక్తారని చెప్పేసి. ఇప్పుడు ఆ ప్రసూన్ రెడ్డి, మసూన్ రెడ్డి గ్యాంగ్నే సిఐ గారు పట్టుకొని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తున్నారు. మాకేం సంబంధం లేదు, ఈ ల్యాండ్ వ్యవహారంలో మాకు సంబంధం లేదు. మరి మీరు ఎందుకు ఆశ్రయం కలిగించారు? మీ ఫెన్సింగ్ ఎందుకు తొలగించి గేటును 7 ఎకరాలు కబ్జా చేసినారు? ఇక్కడ ఈ ఫెన్సింగ్ ఎందుకు జరిపినారంటే no answer. Bhupalpally Gandra Bhupala Reddy, ex MLA of Venkataramana Reddy brother మమ్మల్ని పంపించిందని చెప్పి 10-15 మందిని ఇప్పుడు పోలీసు కస్టడీలో తీసుకొని తీసుకెళ్తున్నారు.
ఇది సరాసరి దౌర్జన్యము, క్రిమినల్ యాక్టివిటీ.
కాబట్టి ఉండు. యాక్చువల్గా గండ్ర భూపాల్ రెడ్డికి వాళ్ళు టోకెన్ అడ్వాన్స్ ఇచ్చి ఏదో అగ్రిమెంట్ కొంతమంది చేశారు, మాకు సంబంధం లేదు. మొత్తం ఎంటైర్ నెంబర్ 130 మాదే అని చెప్పేసి భయభ్రాంతులను చేసి east side, west side, north side, south side మొత్తం బౌండరీ బోర్డ్స్ పెట్టేసేసి వీడిని లేపేస్తామని చెప్పేసి నన్ను థ్రెటన్ చేస్తున్నారు. నేను ఒక గవర్నమెంట్ కాలేజ్ ప్రిన్సిపల్గా రిటైర్ అయిన ప్రిన్సిపల్ పర్సన్ను. నా వైఫ్ సెక్రటరియట్లో హోమ్ డిపార్ట్మెంట్లో సెక్షన్ ఆఫీసర్గా రిటైర్ అయింది. మా బ్రదర్ ఏమో కొంచెం నాకంటే ఫిజికల్గా వీక్ ఉన్నాడు. ఆయనను తోయడము, తిట్టడము, కొట్టడము జరిగింది. ఇంకా నేను అంత డీటెయిల్గా పోయి సిఐ గారికి చెప్తాను, కానీ నాకు న్యాయం చేయాలి. ఈ విధంగా దౌర్జన్యాలు ఆపాలి. భూపాల్ రెడ్డికి టైటిల్ లేదు. మా పక్కన ఉన్న ల్యాండ్ను కూడా గవర్నమెంట్ ల్యాండ్లో బోర్డు వాతిండు. గవర్నమెంట్ ల్యాండ్ కూడా నాదే అంటున్నాడు. గవర్నమెంట్ నక్షకున్న తొవ్వను కూడా బ్లాక్ చేసిండు. వీళ్ళ అరాచకాలు భరించలేకపోతున్నాము. వెనకటికి రామాయణంలో రావణాసురుడి అరాచకాల కంటే ఎక్కువ ఉన్నాయి. కాబట్టి మాకు న్యాయం చేయాలి. ఇది సీఎం గారి దృష్టికి తీసుకెళ్లాలని నేను మీకు మనవి చేస్తున్నాను.